కుక్కరే కదా, దీంట్లో స్పెషల్ ఏంటి అని అనుకుంటారు. ఇప్పుడు మీరు రైస్ కుక్కర్ మామూలుగాని ఎప్పుడు చూసినా అల్యూమినియం బౌల్స్ అయితే చూస్తారు లోపల ఇన్బుల్ట్. కానీ ఈ ఫస్ట్ టైం పిజాన్ కంపెనీ నుండి స్టెయిన్లెస్ స్టీల్ బౌల్స్ అయితే వచ్చేయమాట. స్టెయిన్లెస్ స్టీల్ బౌల్స్ అంటే ఇది కొంచెం చూడండి, ఈ లోపల పెట్టుకునే బౌల్స్ ఉంటాయి కదా, అవి స్టెయిన్లెస్ స్టీల్ బౌల్స్ వచ్చేయమాట. అదేంటి స్టెయిన్లెస్ స్టీల్ రావడం ఏంటంటే నుంచి చాలా వరకు అల్యూమినియంని అవాయిడ్ చేస్తున్నారు, స్టెయిన్లెస్ స్టీల్ కుక్కర్స్ ఇవన్నీ తీసుకుంటున్నారు. సో దాని గురించి ఇది ఆలోచించి ఈ స్టెయిన్లెస్ స్టీల్ బౌల్స్ అయితే తీసుకొచ్చారన్నమాట. మీకు కుక్కర్, రైస్ కుక్కర్ ఇవన్నీ చూపిస్తాను. మంచి బడ్జెట్లో ప్రీమియం రైస్ కుక్కర్ అని చెప్పొచ్చు అన్నమాట. ఎందుకంటే ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి వీళ్ళందరికీ కూడా డైలీ మనం రైస్ కుక్ చేసుకోవడానికి ఈ స్టవ్స్ కానీ లేకపోతే ప్రెషర్ కుక్కర్స్ కానీ వాడాలంటే కొద్దిగా ఇబ్బంది అవుతుంది. సో దాని గురించి ఈ రైస్ కుక్కర్లో రైస్ పెట్టుకుని ఆన్ చేసుకుని మనం వర్క్ చేసుకుంటే ఆటోమేటిక్గా రైస్ అవ్వగానే ఆటోమేటిక్గా ఇది కట్ ఆఫ్ అయితే అయిపోతుంది. సో దాని గురించి మ్యాక్సిమం చాలా వరకు ఎలక్ట్రికల్ రైస్ కుక్కర్స్ ప్రిఫర్ చేస్తారు. ఈ సేల్లో ఏదైనా మంచి రైస్ కుక్కర్ కొనుక్కుందామని ప్లాన్ చేసుకుంటుంటే ఈ రైస్ కుక్కర్ అయితే తీసుకోండి. 1.8 litre Pigeon Inox stainless steel rice cooker అన్నమాట. దీని ప్రైస్ వచ్చేసరికి 3900 అయితే ఉన్నది. 5 years warranty వస్తుంది. 5 yearsలో మీకు ఏ కంప్లైంట్ వచ్చినా మీ డోర్ స్టెప్కి వచ్చి అయితే కంప్లైంట్ అయితే చేసి వెళ్తారు కంపెనీ వాళ్ళు, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. చూడండి మనకి ఏమేమి వచ్చాయి అన్నది కూడా దీంట్లో రాస్తారన్నమాట. 2 రైస్ కుక్కర్ పాట్స్ అంటే ఇలాంటి పాట్స్ మనకి 2 వస్తాయి. ఇది ట్రిపుల్ లేయర్ ప్రొటెక్షన్ అంటే మనకి ఇది దీనికి హీట్ కట్ ఆఫ్ అవుతుంది. ఈ ఒకవేళ హీట్ కట్ ఆఫ్ అవ్వలేదనుకో దీంట్లో థర్మోస్టాట్ అనేది ఉంటుంది అన్నమాట. థర్మోస్టాట్ అనేది ట్రిప్ అవుతుంది. ఇలాగా మనకి ప్రొటెక్షన్స్ అయితే ఉన్నాయి. ఇది 5 years warranty. చూడండి 5 years warranty. ఆ హీటింగ్ ప్లేట్ మీద మనకి 5 years warranty అయితే ఉంటుందన్నమాట. ఆ 5 yearsలో మనకి ఈ హీటింగ్ ప్లేట్ అన్నది ఏం డ్యామేజ్ అయినా మీ డోర్ స్టెప్కి వచ్చి ఇదైతే రీప్లేస్మెంట్ అయితే చేసి అయితే వెళ్తారన్నమాట. ఓకేనా? ఇప్పుడైతే ప్రోడక్ట్ అయితే చూసేద్దాం రండి. మనకి రైస్ కుక్కర్ వచ్చేసరికి దీంట్లో ఎటువంటి మార్పులు అయితే ఉండవు. సేమ్ యాజ్ is old డిజైన్లోనే వస్తుంది, ఏం తేడా ఉండదు అన్నమాట. మొత్తం ఈ లోపల హీటింగ్ ప్లేట్తో సహా మనకైతే ఎటువంటి తేడా అయితే రాలేదు. లాస్ట్ టైం పిజాన్ రైస్ కుక్కర్స్కి ఏంటంటే కంప్యూటర్స్ కేబుల్ ఇచ్చేవారు, ఇప్పుడు ఇన్బుల్ట్ కేబుల్ ఇచ్చేస్తారు అనమాట డైరెక్ట్ ఈ టైప్లో. ఇంకా కంప్యూటర్ కేబుల్స్ అయితే రావు. ఓకేనా? ఇప్పుడు దీని బౌల్స్ కూడా చూసేద్దాం మనం. బౌల్స్ అయితే నాకు చాలా హెవీగా అనిపిస్తున్నాయి, ఎందుకంటే చాలా బాగున్నాయి కూడా. చూడండి బౌల్స్, స్టెయిన్లెస్ స్టీల్ బౌల్స్. ఇలాంటివి మనకి 2 బౌల్స్ ఇచ్చారన్నమాట. చూడండి ఇలాంటివి మనకి 2 బౌల్స్ ఇచ్చారు, stainless steel bowls. Main stainless steel bowls వల్ల దీనివల్ల యూసేజ్ ఏంటంటే మనకి లాస్ట్ టైం అల్యూమినియం బౌల్స్ వచ్చినప్పుడు కొద్దిగా హీట్కి ఇది బెండ్ అయిపోయింది అనమాట, అంటే లోపలికి వచ్చేసేది అనమాట. అప్పుడు ఏమవుతుందంటే రైస్ సగంలో ఉన్నప్పుడు ఆగిపోవడం ఇవన్నీ జరిగాయి. ఈ స్టెయిన్లెస్ స్టీల్ బౌల్స్ వల్ల మనకి అడ్వాంటేజ్ ఏంటంటే ఇదైతే బెండ్ అవ్వదు. సో మనకి ఆ రైస్ మధ్యలో ఆగిపోవడం అన్న ప్రాబ్లం అయితే రాదన్నమాట. స్టీల్ బౌల్స్ అయితే కూడా చాలా వెయిట్ అయితే ఉన్నాయి, చాలా బాగున్నది. ఇది ఈజీగా మనకి 1.8 లీటర్ అంటే మినిమంగా 900 గ్రామ్స్ రైస్ అయితే కుక్ చేసుకోవచ్చు. మినిమంగా 4 to 5 members అయితే మనకి రైస్ కుక్ చేసుకోవచ్చు, సరిపోతుంది అన్నమాట ఇది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ అయితే ఫాలో చేయండి. మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.